ఎన్నికల్లో లబ్ధి కోసమే వైకాపా నేతలు గులకరాయి డ్రామాకు తెరతీశారని న్యాయవాది సలీం ఆరోపించారు. ఈ కేసులో నిందితుడు సతీష్కు బెయిల్ రావడంపై హర్షం వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో కోడికత్తి పేరుతో దళితుడైన శ్రీనివాస్ను ఇబ్బంది పెట్టారని, ప్రస్తుతం గులకరాయి పేరుతో వెనుకబడిన వర్గాలకు చెందిన సతీష్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఈ కేసులో రావాలి జగన్ చెప్పాలి సాక్ష్యం అంటున్న న్యాయవాది సలీంతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
విజయవాడలోని అజిత్ సింగ్ నగర్లో ముఖ్యమంత్రి మీద గులకరాయితో దాడి చేసిన అభియోగాల కేసులో నిందితుడు సతీష్ కుమార్కి బెయిల్ వచ్చింది. నిందితుడి తరపున లాయర్ సలీం కృషి చేశారు. వారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారు ఏమంటారో వారి మాటలో తెలుసుకుందాం. గులకరాయి కేసులో నిందితుడు సంబంధించినటువంటి కేసులో ఆయనకి బెయిల్ వచ్చింది, ఏమంటారు?
బెయిల్ వచ్చింది, చాలా సంతోషం ఉంది. ఇప్పుడు కూడా జ్యుడిషియరీ చాలా యాక్టివ్గా పనిచేస్తుందని నమ్ముతున్నాను. ఫస్ట్ అటెంప్ట్లోనే బెయిల్ వచ్చింది, అది కూడా చాలా ఆనందంగా ఉంది. ఏ మీరు ఇంకా దాన్ని ఏమంటారు, సింగిల్ షాట్లోనే సీన్ కంప్లీట్ అయిందని లాగా నేను ఫీల్ అవుతున్నాను. ది ఈ కేసులో ఒక ఇన్నోసెంట్గా ఉన్న అబ్బాయిని అక్యూజేషన్ చేసి జైలు పాలు చేశారు. సో అది బాధాకరంగా ఉంది. అదే విధానంలో నేను కోర్టులో వాదించాను. వాదించి కోర్టుని దాన్ని కన్విన్స్ చేశాను. కోర్టు కన్విన్స్ అయింది. ఎందుకంటే పోలీసు వాళ్ళ దగ్గర ఉన్న రికార్డు మీరు చూడండి, సిటీ ఫైల్ కేసు రికార్డ్స్ చూడండి, అతను ఓన్ స్టేట్మెంట్ ఉంది. అతను ఓన్ స్టేట్మెంట్ మీద మీరు ఎప్పుడు అక్యూజేషన్ చేయరాదు. అది article twenty clause three constitution of ఇండియాకి వైలేషన్ ఉంది అది అని కోర్టుని నేను నమ్మిస్తే, మరి లేదు ఫర్దర్ ఎవిడెన్స్ కూడా ఉంది కదా అన్నారు దుర్గారావు. దుర్గారావు కూడా ఇక్కడే కోర్టులో ఉన్నాడు, అతను ఎవిడెన్స్ మీరు తీసుకోండి. చిన్న దుర్గారావు ఎల్డబ్ల్యూ ఎయిట్ ఉన్నాడు కదా, అతను విట్నెస్ కూడా తీసుకుని ఆయన కూడా కోర్టులోనే ఉన్నాడు అన్నారు. Court means India is independent country, court is independent and every officer is independent person అని కోర్టుని కన్వే చేశాను. కానీ కోర్టు అన్నది ఇప్పుడు బెయిల్ మీద మీరు ఆర్గ్యుమెంట్ చెప్పండి, నేను కన్సిడర్ చేస్తాను. బెయిల్ మీద ఆర్గ్యుమెంట్ చెప్పి కన్వే చేశాను. ఏం కన్వే చేశానంటే, జగన్మోహన్ రెడ్డి హ్యాబిచువల్ పర్సన్ ఉన్నారు. ఫస్ట్ ఎలక్షన్ ముందు కోడికత్తి డ్రామా చేశారు. కోడికత్తిలో అక్కడ సీసీ కెమెరా లేదని టీడీపీ మీద నెట్టేశారు. ఇక్కడ కరెంట్ లేదు. కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి అపోజిషన్లో ఉన్నాడు, ఇప్పుడు ఆయన ఇన్ఛార్జ్ సీఎం ఉన్నాడు. కానీ అక్కడ సీసీ కెమెరా లేదని ఫాల్స్ నేరేటివ్ ఎక్స్ప్రెస్ చేశాడు. ఇక్కడ కరెంటు లేదని కరెంట్ ఆయన తీసేసి పదహారు వందల మంది పోలీసు సమక్షంలో ఒక అబ్బాయి రాయితో ఎలా కొడతారు. మరి కంప్లైంట్లో కూడా క్యాట్ బాల్ అని ఉంది, ఎయిర్ గన్ ఉంది. ఈ వీళ్ళు ఇలా ఏమంటారు, కోర్టుని కన్ఫ్యూజ్ చేసి మన ఆంధ్రప్రదేశ్ పీపుల్ని కన్విన్స్ చేసి లబ్ధి పొందాలి, పొలిటికల్ లబ్ధి పొందాలని చేసిన ఇది ఉంది. కానీ వీళ్ళకి అసలు ఏమంటారు, హ్యుమానిటీ బేస్ చేసే వాళ్ళకి ఇదే లేదు, ఏమంటారు, ఎథిక్సే లేదు అని కోర్టుకి నేను కన్విన్స్ చేస్తే కోర్టు కన్విన్స్ చేసి నా ఆర్గ్యుమెంట్ని విని అతని బెయిల్ వచ్చి వచ్చిందని నేను నమ్ముతున్నాను.
అంటే వాళ్ళు వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి వారు, పేద వర్గానికి చెందినటువంటి నిందితుడు, ఎలా మీరు సహకారం అందించారు?
కరెక్ట్, నేను కోర్టుకు కూడా అదే అన్నాను. జగన్మోహన్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే ఆయన ఎక్స్ చీఫ్ మినిస్టర్ కొడుకు, right now chief minister. Before their whole father and family whole is the belongs to Congress party. ఒక flourish and well established family. ఇది ఈ బాబు ఫ్యామిలీ ఏముంది, ఈ బాబు ఫాదర్ is labour, ఇలా mother sweeper in the municipality. That boy is student of the only third class. అంటే మూడు మూడు తరగతులు చదివిన ఒక అబ్బాయి అతని మీద అతని ముందల ఎలిమెంటరీ క్లాస్ నోట్బుక్ పెడితే, టెక్స్ట్ బుక్ పెడితే ఏబిసిడి కూడా కూడా చదవడు. అతనికి ఇది ఇతనికి హత్యాయత్నం ఎలా ఎస్టాబ్లిష్ అవుతుంది? మీరు కోర్టు ఎలా నమ్ముతారని కోర్టుకి కన్విన్స్ చేశాను నేను. మీరు ఎలా మీరు ఎస్టాబ్లిష్ చేస్తారు చెప్పండి. అతనికి ఇతనికి ఆస్తి గొడవ లేదు, పార్టీ ఇది లేదు, అతనికి ఇతని వ్యూస్ లేదు, ఆ క్లాషెస్ ఉండదని ఏం లేదు. ఒక ఇన్నోసెంట్, అతనికి కూడా తెలియదు అతని ఎయిటీన్ ఇయర్స్ అయిందండి. పోలీసు వాళ్ళు తీసుకొస్తే అతను కరెక్ట్ బర్త్డే వేరే ఉంది బర్త్డే సర్టిఫికేట్లా, కానీ అతను బేస్ అన్న ఆధార్ కార్డు అక్కడ ఫోర్టీన్ ఏప్రిల్కి అతను సెలబ్రేషన్ చేసుకున్నారు బర్త్డే. సో ఆ ఆ సీసీ కెమెరా ఫుటేజ్ మీద అతన్ని అక్యూజిషన్ చేసి లోపల పెట్టారు. దాన్ని సహకరించిన అక్కడ శ్రీనివాసరెడ్డి, రహు రువుల్లా అండ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు. సో అది చేసి ఇతను అక్యూజిషన్ చేశాను కోర్టుని నేను నమ్మించాను. కోర్టు నమ్మి అతనికి బెయిల్ ఇచ్చేసింది.
ఏమంటారు అంటే తదుపరిగా ఈ కేసు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, ఏమంటారు?
లేదు, సేమ్ రావాలి జగన్ చెప్పాలి సాక్ష్యం. లాస్ట్ టైం కోడికత్తి కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి రాలేదు. ఆ పిటిషన్ మీద జగన్మోహన్ రెడ్డి హై హైకోర్టులో స్టే చేసి ఇప్పటి వరకు దాన్ని ఇది చేస్తున్నారు. ఫ్రూట్ఫుల్ రిజల్ట్గా ఆయన యూజ్ చేసుకుంటున్నారు. సేమ్ దీంట్లో కూడా మనం జగన్మోహన్ రెడ్డికి వచ్చి సాక్ష్యం ఇవ్వమంటాం, లేకుంటే ఆ కోడికత్తి కేసు, ఈ గుల్కరే కేసు కూడా క్వాష్కి వెళ్ళిపోతాం, దీనిలో డ్యామేజ్ కూడా కలిగిపోతాం.
ఖచ్చితంగా కోర్టుకి జగన్మోహన్ రెడ్డి వచ్చి సాక్ష్యం చెప్పాలి. ఇటు కోడికత్తి శ్రీని కేసులో కావచ్చు, ఇప్పుడు సతీష్ కుమార్ కేసులో కావచ్చు, ఈ రెండు కేసుల్లో కూడా తాను వచ్చి సాక్ష్యం చెప్పాలనేటువంటి అంశం ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి రావట్లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు కేసుల్ని కొట్టివేయాలని హైకోర్టుకి అపీల్ చేస్తామనేటువంటి అభిప్రాయాన్ని లాయర్ సలీం వ్యక్తపరుస్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.